Praise Lord. ఈ పిక్చర్ను బట్టి ఒక సేవకుడు మాట్లాడిన మాటలు నేను మీతో కూడా పంచుకుంటాను. మరి ఈ విధంగా ఒక తల్లిగారు కట్టెల మోపు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆమె భారం మోసుకుంటూ వెళ్తుందని ఎడ్ల బండి వ్యక్తి ఆపి, అమ్మా బండిలో ఎక్కండి నేను తీసుకెళ్తాను అని అంటే మరి ఆమె ఎక్కిందట. ఎక్కి మౌనంగానే కూర్చునుందట. ఏంటి అసలు ఏమాత్రం కదలిక లేకుండా ఈ మౌనంగా ఉంది, ఏం చేస్తుంది అని తిరిగి చూసినప్పుడు ఆమె ఆ కట్టెల మోపు తన తల మీదే పెట్టుకొని ఉందట. అమ్మ, నేను ఎక్కించుకునేటప్పుడు నిన్ను కట్టెల మోపును కలిపి కదా ఎక్కించుకున్నాను, మరి ఎందుకు ఆ భారాన్ని మోస్తున్నావు, బండిలో పక్కన పెట్టొచ్చు కదా అని అంటే, అలవాటైపోయిందయ్యా అంది. అలాగే దేవుని మందిరంలోనికి వచ్చేటువంటి మీరందరూ కూడా చాలా భారాన్ని మోసుకుంటూ వస్తూ ఉన్నారు. అటువంటి వారందరిని బట్టి దేవాతి దేవుడు చెప్పినటువంటి వాక్యాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అనని ప్రభు చెప్పారు కదా. మీ భారాన్ని దేవుని సన్నిధిలో విడిచిపెట్టక మీరే మోస్తే మీకు సమస్యలు, బాధ, భారము అన్నీ ఎక్కువే అవుతాయి, కానీ ఏమాత్రం తగ్గవు. ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి ఆయన సన్నిధిలో మీ భారాన్ని విడిచిపెట్టండి. God bless you.